అండి. ఎలా ఉంది ఇది? ఇది శారీ పిన్ అండి, చూపిస్తాను. చిన్ని శారీ పిన్ను చాలా బాగుంది కదా. కలర్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి దీంట్లో, మంచి కలర్స్. దీంట్లో టోటల్ వచ్చేసి పన్నెండు ఉంటాయి. ఒక్కొక్కటి వచ్చేసి త్రీ ఫిఫ్టీ పడింది. త్రీ ఫిఫ్టీ అంటే త్రీ రూపీస్ ఫిఫ్టీ పైసా పడిందండి. త్రీ రూపీస్ ఫిఫ్టీ పైసా అంటే ఇది షాప్లో ఒకటి ఎంత దొరుకుతుంది? ఫిఫ్టీన్ రూపీస్ టెన్ రూపీస్ ఏమో, టెన్ ల్యాక్స్ ట్వంటీ రూపీస్ ఏమో అట్లా ఉండొచ్చు. కానీ ఇట్లా ప్యాకెట్ ద్వారా తీసుకోవడం వల్ల త్రీ ఒక ఫార్టీ రూపీస్లో అయిపోయింది. ఈజీగా ఒక్కటి ఇమ్మంటే ఈ షీట్ ఒక్కటి ఇస్తారు. మనకి ఎలాగా అన్ని శారీస్ మీదకి కంపల్సరీ పిన్ కావాల్సిందే కదా. ఇట్లా ఒక్కటి ఇలా సింగిల్గా అయితే ఇవ్వరు, కానీ ఇట్లా అన్ని కలర్ షీట్ అయితే చా మనకి కొనడానికి కూడా చాలా బెనిఫిట్ ఇది. చూడండి, చాలా తక్కువలో వచ్చింది, ప్లస్ ఆల్ కలర్స్ ఉన్నాయి, ప్లస్ చాలా అంటే చాలా యూజ్ఫుల్గా ఉంది, చాలా బాగుంది ఇది. హెయిర్ బ్యాండ్స్ అండి. ఇది ప్యాకెట్ వచ్చేసి ఇది ఈచ్ వన్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ పడింది. మనం బయట షాప్లో తీసుకుంటే ఈచ్ వన్ టెన్ రూపీస్. ఇది షాప్లో కావచ్చు, బయట కావచ్చు, మార్కెట్లో కావచ్చు, ఎక్కడ తీసుకున్నా ఒకటి టెన్ రూపీస్ పడుతుంది. మనకి మనకి మొత్తం ప్యాకెట్ అంతా ఫార్టీ రూపీస్కి వచ్చింది. అదే ఇది మొత్తం మనం షాప్లో తీసుకోవాలి అంటే వన్ ట్వంటీ రూపీస్. కానీ మనకి బేగం బజార్లో దొరికిన ప్రైస్ ఎంత అంటే ఫార్టీ రూపీస్ ఇది. ఇవి కూడా శారీ పిన్స్ అండి. ఇవి కూడా ట్వెల్వ్ ట్వెల్వ్ ఉంటాయి. ఇది కూడా each one three rupees fifty paisa పడింది, అంటే ఒకటి మూడున్నర పడింది. ఇది మనం షాప్లో తీసుకోవాలంటే మీన్ ఇది కూడా fifteen rupees and twenty rupees pay చేయాల్సిందే. ఒకవేళ ఇది టెన్ రూపీస్ వేసుకున్న షాప్లో వన్ ట్వంటీ అట్లా one twenty one ten compulsory పెట్టాల్సిందే. అదే బేగం బజార్లో అయితే ఫార్టీ ఫిఫ్టీ రూపీస్కి నాకు ఈజీగా వచ్చింది. ట్వెల్వ్ ఉంటాయి, కానీ కొన్ని మక్క తీసుకెళ్ళింది, సో ఇవి కూడా ఖర్చు చేయవలసి వచ్చింది. ఇవి ఎలా ఉన్నాయో చెప్పండి. దీని రేటు నేను చెప్పాను, ఇప్పుడు నేను మీకే చూపిస్తాను. Seventy two rupees. ఇది షాప్లో అడిగాను నేను డైరెక్ట్గా అడిగితే, దిల్సుఖ్ నగర్లో అడిగాను, కోటిలో కూడా అడిగాను. సో దీని కాస్ట్ వచ్చేసి వన్ ఫిఫ్టీ వన్ ఎయిటీ అట్లా చెప్పారు. ఎలా ఉందండి? చాలా బాగుంది కదా. సెవెంటీ టూ రూపీస్కే ఇది. సెవెంటీ టూ అన్నారు కానీ సెవెంటీ రూపీసే తీసుకున్నారు. ఎలా ఉంది? చాలా తక్కువగా వచ్చింది అనిపించింది నాకైతే ఇది. ఇంకా ఈ క్లిప్స్ మీకు అందరికీ తెలిసిందే, చిన్నవైతే టెన్ రూపీస్, పెద్దవైతే ఫిఫ్టీన్ ట్వంటీ. కానీ ఈ క్లిప్స్ వచ్చేసి ఎయిట్ రూపీసే, మొత్తం సెట్ అంతా ఎయిట్ రూపీస్. అంటే దీంట్లో చిన్నవి ఉంటాయి, చిన్నవి ఉంటే అది బయట ఎలాగా షాప్లో బయట టెన్ రూపీస్ అమ్ముతున్నారు, కానీ అక్కడ సిక్స్ సెవెన్ రూపీస్ అమ్ముతున్నారు. నెక్స్ట్ హెయిర్ బ్యాండ్స్. పిల్లలు ఉన్న వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఆడపిల్లలు ఇంట్లో ఉంటే ప్రతిసారి హెయిర్ బ్యాండ్స్ అవి ఇవి కొనాల్సిందే. స్కూల్కి వెళ్ళేటప్పుడు, బయటికి వెళ్ళేటప్పుడు హెయిర్ బ్యాండ్ అనేది ఎక్కువగా మనం యూజ్ చేస్తూ ఉంటాం. సో ఇది మనం బయట తీసుకుంటే ఒక్క ప్యాకెట్ టెన్ రూపీస్. ఇది మీకోసం ఒకటి ఓపెన్ చేసి చూద్దాము.
ఇది మీ అందరికీ తెలిసిందే కదా, మన అందరం ఎప్పుడు బయట కొంటూనే ఉంటాం పిల్లల కోసం. ఇది మనం బయట తీసుకోవాలంటే టెన్ రూపీస్, అందరికీ తెలిసిన రేటే ఇది. కాకపోతే అది బేగం బజార్లో తీసుకుంటే ఈ ప్యాకెట్ అంతా తీసుకుంటే సిక్స్టీ రూపీస్, అంటే five rupees five rupees different ఉంది. బయట వాళ్ళకి బేగం బజార్లో షాపులకి సగం సగానికి సగం రేట్ చాలా డిఫరెంట్ ఉంది. ఇంకో ఇంకా ఈ చిన్న క్లిప్స్ ఉన్నాయి కదండి, బయట కొంటే ఈచ్ వన్ ఫైవ్ రూపీస్ లేదా టెన్ రూపీస్ అలా ఉంటుంది. కానీ అక్కడ ఈచ్ వన్ టూ రూపీస్ మాత్రమే. నాకు ఈ ప్యాకెట్ ట్వంటీ రూపీస్కే వచ్చింది, ట్వంటీ రూపీస్కే వచ్చింది. అదే షాప్లో వాళ్ళు ఎంత కమ్మాలి అంటే ఇక్కడ వేశారు ఫైవ్ రూపీస్ అని వేసిన, ఫైవ్ రూపీస్ అంట. షాప్లో వాళ్ళు ఫైవ్ రూపీస్ లేదా టెన్ రూపీస్కి అలా అమ్ముకోవచ్చు అన్నారు. కానీ ఇది చిన్న క్లిప్ కాబట్టి వాళ్ళు ఫైవ్ రూపీస్కే అమ్ముతారు ఇది. కానీ మనకు వచ్చేసింది టూ రూపీస్కే పడింది ఇది. బాగున్నాయి కదండి. ఇంక క్లిప్స్ ఉన్నాయి కదండి, గ్రీన్, పింక్, రెడ్, ఈ ఫోర్ క్లిప్స్ ఉంటాయి. అది కూడా తీసుకెళ్ళిపోయింది మా అక్క. ఇవి వచ్చేసి నాకు త్రీ రూపీసే పడింది. బయట షాప్లో అయితే ఫైవ్ అండ్ టెన్ రూపీస్ ఉండొచ్చు. నాకు నాలుగు క్లిప్స్ కలిపి ట్వెల్వ్ రూపీస్కే వచ్చినాయి. చాలా ఇవైతే చాలా బెనిఫిట్ అనిపించింది నాకైతే. బయట టెన్ రూపీస్ లేనిదే క్లిప్ లేదు కదండి. వచ్చేసి ఈ క్లిప్స్, ఈ రెండు క్లిప్స్ ఎంత ఉంటాయో మీరే గెస్ చేయండి. ఎందుకు నేనే చెప్పేస్తాను. బాగుంది కదండి, పింక్ అండ్ వైట్ స్టోన్ తోటి ఈ క్లిప్. నెక్స్ట్ ఇది గోల్డ్ కలర్, ఏ శారీ కన్నా మ్యాచ్ అవుతుంది. సో ఈ క్లిప్ ఒకటి ఎంతో చెప్పనండి, ఎయిట్ రూపీస్. నమ్మబుద్ధి కావట్లేదు కదా, అయితే మీరు కూడా బేగం బజార్ వచ్చేసేయండి. ఒక్కొక్కటి ఎయిట్ రూపీస్ ఈ క్లిప్పు. బాగుంది కదా, షాప్లో అయితే ట్వంటీ థర్టీ ఈజీగా అమ్ముతారు. ఇంకా అసలైంది రిబ్బన్స్. నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, స్కూల్కి కంపల్సరీ రిబ్బన్స్ కావాలి. సో నేను షాప్లో తీసుకుందామని ఇక్కడ ఫ్యాన్సీ షాప్లో రెండు మూడు సార్లు తీసుకున్నానులే అండి. మీటర్ వచ్చేసి టెన్ రూపీస్ తీసుకున్నాను, రెండు మీటర్లు ట్వంటీ రూపీస్ తీసుకున్నాను. నాకు ఈ బండి అంతా ఎంతకు వచ్చిందో తెలుసా అండి? అస్సలు నమ్మరు కదా, నమ్మొద్దండి. థర్టీ రూపీస్కి వచ్చింది మొత్తం బండి. దీంట్లో ఫిఫ్టీన్, ఇగోండి దీంట్లో ఫిఫ్టీన్ మీటర్స్ ఉంటాయి. నాకు ఈ బండి అంతా థర్టీ రూపీస్కి వచ్చింది. బయట షాప్లో అయితే మీటర్ టెన్ రూపీస్. సో మీ ఇంట్లో కూడా ఇద్దరు ఆడపిల్లలు అట్లా ఉన్న వాళ్ళు అయితే మాత్రం కంపల్సరీ మిస్ అవుద్ది. ఇట్లా ఒక బండి తీసుకుని పక్కన పెట్టుకోండి. వాళ్ళు టెన్త్ క్లాస్కి వెళ్ళేంత వరకు ఈ రిబ్బన్స్ అవసరం అవుతూనే ఉంటుంది వాళ్ళకి. ఇది మనం బయట తీసుకుంటే ఫిఫ్టీన్ రూపీస్ టెన్ రూపీస్ అలా ఉంటుంది. కానీ షాప్లో పొరపాటున మనం ఇట్లా ఒక్క పేరు కానీ తీసుకోవాలంటే పేరు వచ్చేసి సిక్స్ రూపీస్. ఒక్క పేరు తీసుకుంటే సిక్స్ రూపీస్. బయట మార్కెట్లో అలా తీసుకుంటే టెన్ ఫిఫ్టీ రూపీస్కి అలా వచ్చేస్తుంది. కాకపోతే ఆ బేగం బజార్లో తీసుకుంటే మొత్తం సెట్ అంతా నాకు ఎయిట్ రూపీస్కి వచ్చింది. ఇదొక్కటి నాకు ఎయిట్ రూపీస్కి వచ్చింది. ఇంకా స్టిక్కర్స్ అండి, మనం అందరం స్టిక్కర్స్ వాడతాము. ఈ ఫంక్షన్లకి, పార్టీలకి, పెళ్ళిళ్ళకి వెళ్ళినప్పుడు కంపల్సరీ స్టిక్కర్స్ యూజ్ చేస్తాము. ఇది ఒక పెద్ద లడి అండి. దీనికి పెద్ద అంతా వచ్చేసి నాకు అరవై రూపాయలు పడింది. అంటే షాప్లో ఖచ్చితంగా మ్యాక్సిమం ఎంత లేదన్నా టెన్ రూపీస్ వేసుకుందాం.
టెన్ రూపీస్ వేసుకుందాము. కానీ నాకు వచ్చి నాకు వచ్చేసి ఫైవ్ రూపీస్ మాత్రమే పడింది. దీంట్లో పన్నెండు ఉంటాయి, మొత్తం పన్నెండు ప్యాకెట్స్ ఉంటాయి. ఈచ్ వన్ ఫైవ్ రూపీస్ అంటే మొత్తం సిక్స్టీ రూపీస్ పడింది. ఇటువంటి వాళ్ళు సింగిల్గా అయితే అమ్మరు, ఇటువంటి దండల లెక్క పన్నెండు ఉన్న సీట్స్ మాత్రమే అమ్ముతారు. మనం తీసుకోవాలనుకుంటే అలానే తీసుకోవాలి. బయట twenty rupees, thirty rupees, ten rupees ఎట్టి కొనడం కన్నా ఇటువంటి ప్యాకెట్ నచ్చిన ప్యాకెట్లు రెండు మూడు కొని పక్కన పెట్టుకుంటే పిల్లలు ఉన్న వాళ్ళు ఇంట్లో ఎప్పుడైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు మనకు చాలా యూజ్ అవుతాయి కదండి. నెక్స్ట్ ఏంటంటే మనం ఎక్కువగా అందరం వాడేవి స్టిక్కర్స్. దీంట్లో కూడా పన్నెండు ఉంటాయి. సేమ్ అక్క అలాగే రెండు పట్టుకెళ్ళిపోయింది. ఇవి మనం చాలా ఎక్కువగా అందరం వాడుతూ ఉంటాం ఈ స్టిక్కర్స్ మనం ఎక్కువగా. బయట ఇది కూడా సేమ్ టెన్ అలా అనుకుంటున్నాం కదా, నాకు వచ్చేసి ఇది కూడా త్రీ ఫిఫ్టీ త్రీ ఫిఫ్టీ పడింది. మొత్తం ఈ బాక్స్ అంతా అంటే ట్వెల్వ్ బాక్సెస్ ఉన్నాయి దీంట్లో. ట్వెల్వ్ బాక్సెస్ కలిపి ఫార్టీ రూపీస్కి వచ్చింది నాకు మొత్తం ఇది. ఎట్లకన్నా ముందు చెప్పాలంటే మెహందీ ఫస్ట్ ఇవి చూపించాలి, ఎందుకంటే ఇవి బయట తీసుకుంటే forty rupees thirty five rupees ఉంది. ఇవి స్పీడ్ కోన్ అండి, ఇవి ఫైవ్ టెన్ మినిట్స్లో పండే కోను. అది కూడా మళ్ళీ కరాచీ, చూసారు కదండి కరాచీ. ఇది ఇది ఎంత పడుతుంది ఎంత పడింది అనుకున్నారు నాకు ఒకటి చెప్పండి. ఈ బాక్స్ మొత్తం నాకు సిక్స్టీ రూపీస్కి వచ్చింది. నేను బయట కోన్స్ బాగా కొంటాను పిల్లల కోసము, ఏదైనా అకేషన్ వచ్చినప్పుడు ఫస్ట్ పిల్లలకే నేను మెహందీ పెడుతుంటాను. సో ఇది బాక్స్ ఒకటి ఒక్కటి బయట తీసుకుంటే థర్టీ ఫైవ్ రూపీస్ ఎట్టి థర్టీ ఫైవ్ ఫార్టీ ఎయిట్ తీసుకుంటూ ఉంటాను దీన్ని నేను. సో ఇది మనం బాక్స్ అంతా తీసుకుంటే నాకు సిక్స్టీ రూపీస్కి వచ్చింది. చూడండి, ఇవైతే చాలా చీప్ కదా. ఇంకా ఇంకా ఇవి లిప్స్టిక్స్. ఈ లిప్స్టిక్స్ ఒకటి బయట తీసుకోవాలనుకుంటే ఫార్టీ రూపీస్ అండి. ఇవని కాదు, ఏ తీసుకున్నా దాని సకానికి సగం సకానికి సగం డిఫరెంట్ ఉంటుంది రేటు. ఇది షాప్లో తీసుకుంటే ఫార్టీ రూపీస్ అలా ఉంది, కానీ నాకు ఇది ఫిఫ్టీన్ రూపీస్కి వచ్చింది. క్వాలిటీ లేదని ఏం కాదు, ఇది కూడా చాలా మంచి క్వాలిటీ, బాగుంటుంది. లిప్స్ వల్ల ఎటువంటి డ్యామేజ్ ఉండదు. నేను పిల్లల కోసం ఎక్కువగా ఇది తీసుకుంటూ ఉంటాను. నేను ఎక్కువ వాళ్ళు బాగా వాడుతూ ఉంటారు, అస్మాట్లో లిప్స్టిక్ లిప్స్టిక్ అంటుంటారని చెప్పేసి. వీటిలో అయితే ఏ కెమికల్ కలవదండి. సో ఇందులో ఏ కెమికల్ కలవదు కాబట్టి నేను ఇది తీసుకుంటూ ఉంటాను. దీంట్లో ఇంకా కాస్ట్లీ అన్నీ ఉన్నాయి, కానీ బయట ఫిఫ్టీ సిక్స్టీ హండ్రెడ్ రూపీస్ ఉన్న లిప్స్టిక్ అక్కడ థర్టీ ట్వంటీ అట్లా ఉంటాయి. ఒకసారి మీరు వెళ్ళినప్పుడు ఈ లిప్స్టిక్ కూడా చూడడం మర్చిపోవద్దు.